Hello everyone, welcome to my channel Roopas World. ఒక భయంకరమైన పులిని ఒక తెలివైన గాడిద ఎలా ఓడించిందో తెలుసా? అయితే రండి ఈ కథ ద్వారా చూద్దాము, తెలుసుకుందాము. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు గాడిద ఇల్లు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక గాడిద ఉండేది. అది ఏమో చాలా తెలివైనది. ఆ గాడిద ఒక అందమైన ఇల్లు కట్టుకుంది. అది చూసి అన్ని జంతువులు అబ్బా ఎంత ముచ్చటగా ఉంది ఇల్లు అని మెచ్చుకునేవి. ఆ అడవిలో ఒక పులి ఉండేది. దాని పేరు చెబితే చాలు అడవిలోని జంతువులన్నీ భయంతో వణికిపోయేవి. ఆ పులి ఏమో పెద్ద టక్కరిది. జంతువులని భయపడించి అవి సంపాదించుకున్నదంతా బలవంతంగా లాక్కొని తినేది. పులి ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే గాడిద కట్టుకున్న ఇల్లు కనబడింది. అరే భలే ఉంది ఈ ఇల్లు అనుకుంటూ లోపలికి వచ్చింది. గాడిదను చూసి, ఈ ఇల్లు నాకు ఎంతో నచ్చింది, నీవు వెంటనే ఖాళీ చేయి, రేపటి నుంచి నేను ఇందులో ఉంటా అంది పులి. మా దాని మాటకి ఎదురు చెబితే ఏమవుతుందో గాడిదకి బాగా తెలుసు. కాసేపు ఆలోచించి, అలాగే పులిరాజా, నువ్వు అడిగితే కాదంటానా? నేను ఇంకో కొత్త ఇల్లు కట్టుకుంటున్నాను, రేపటి వరకు సమయం ఇవ్వండి, అందులోకి మారిపోతాను అంది గాడిద. ఈ ఇల్లే ఇంత అందంగా ఉంటే ఆ కొత్త ఇల్లు ఇంకా ఎంత బాగుంటుందో అని అనుకుంది పులి. సరే అలాగే, ఒకసారి నీ కొత్త ఇల్లు కూడా చూపించు, చూసొద్దాం అంది గాడిద. సరేనని పులిని కొంచెం దూరం పిలుచుకొని పోయింది. అక్కడ చాలా దట్టమైన పొదలు ఉన్నాయి. పులిరాజా, ఆ పొదల వెనుకే ఎవరికీ కనపడకుండా కొత్త ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పింది గాడిద. అలాగా అని పులి ఆ పొదలలోకి పోయింది. ఆ పొదల వెనుక ఒక పెద్ద లోతైన లోయ ఉంది. పులి ఎప్పుడైతే ఆ పొదల్లోకి పోయిందో వెంటనే గాడిద వెనక్కి తిరిగి బలమంతా ఉపయోగించి దానిని ఎగిరి ఒక్క తన్ను తన్నింది. అంతే, ఆ దెబ్బకు పులి బంతిలాగా గాలిలో ఎగిరి దబీమని లోయలో పడిపోయింది. విషయం తెలిసి అడవిలోని జంతువులన్నీ పులిపీడ విరగడైనందుకు సంతోషంతో ఎగిరి గంతులు వేశాయి. గాడిదని ఎత్తుకొని అడవంతా ఊరేగించాయి. ఆ రోజు నుంచి అడవిలో ఉన్న ప్రతి జంతువు ఒక విక్ష ఒక విషయం నేర్చుకున్నాయి. అది ఏంటంటే, గెలవడానికి శక్తి మాత్రమే కాదు, తెలివి ధైర్యం కూడా కావాలి అని. అంత చిన్న గాడిద దాని తెలివితో అందరినీ వణికించే పులిని ఓడించింది అంటే అది ఏమాత్రం చిన్న విషయమైతే కాదు కదా.
ఎలా ఉందండి కథ? మీ అందరికీ నచ్చిందా? ఇంకా ఇలాంటి ఎన్నో అద్భుతమైన కథలు మరిన్ని మీ ముందుకి తీసుకురాబోతున్నాను. మరి ఇంకా ఎందుకు ఆలస్యము? ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.